అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అమ్మవారి అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel smart Anu vlogs. ఈరోజుటి video అండి, రాత్రి పడుకునే ముందు ఒకే ఒక్క యాలకతో ఈ పరిహారం చేస్తే చాలు, విపరీతంగా డబ్బు వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఒకే ఒక్క యాలకతో రాత్రి పడుకునే ముందు ఈ చిన్న రెమెడీ చేస్తే చాలు. మంత్రాలు అవసరం లేదు, ఎన్నో రోజులు చేయవలసిన అవసరము లేదు. ఒకరోజు చేస్తే చాలు, ఫలితం పొందవచ్చు. డబ్బే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ రోజు చేయాలి అనుకుంటున్నారా? యాలకలతో మనం ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాం. లక్ష్మీదేవికి ఇష్టమైనవి యాలకులు. ఈ యాలకులను ఉపయోగించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. మనం ఏ చిన్న పరిహారము చేసినా డబ్బు ఇంట్లో నిలకడగా ఉండాలి అన్నా, విపరీతంగా డబ్బు రావాలి, ఆదాయం పెరగాలి అన్నా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. ఖచ్చితంగా ఇంట్లో కానీ, బిజినెస్లో కానీ, వ్యాపారం చేసే స్థలంలో కానీ లక్ష్మీదేవి కటాక్షం లేనిదే చిల్లిగవ్వ డబ్బులు కూడా మన దగ్గర ఉండవు. తెచ్చిన వెంటనే ఖర్చు అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా లక్ష్మీదేవి కటాక్షం మనకు కలిగి మన ఇంట్లో లక్ష్మీదేవి ఉంది అంటే చాలు, డబ్బు వెతుక్కుంటూ మన ఇంటికి వస్తుంది. వద్దన్నా డబ్బే డబ్బు. అదే పరిహారం అండి. యాలకలతో ఈ చిన్న పరిహారం చేయండి. లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులతో ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి వెతుక్కుంటూ మీ ఇంటికి వస్తుందనే చెప్పవచ్చు. ఇది ఏ రోజు అయినా ప్రారంభించవచ్చు. ఈరోజు రాత్రి పడుకునే ముందు ఒక యాలకతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకు వద్దన్న డబ్బు వస్తుంది. దానికంటే ముందు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అనుకునేవారు శుక్రవారం కానీ శనివారం కానీ ఇరవై ఒక్క యాలకలతో ఈ చిన్న పరిహారం చేసి చూడండి. లక్ష్మీదేవి ఇంట్లో నాట్యం చేస్తుందనే చెప్పవచ్చు. ఇరవై ఒక్క యాలకలను పసుపు నీళ్ళలో నానబెట్టండి. పది నిమిషాల నుంచి ఇరవై నిమిషాల పాటు నానబెట్టండి. ఇలా నానబెట్టిన యాలకలను ఒక మాలగా గుచ్చండి. ఇలా మాలగా గుచ్చిన మాలను తీసుకుని లక్ష్మీదేవి పటానికి వేసి పూలతో అలంకరించి ధూపం చూపించండి. నైవేద్యంగా ఒక బెల్లపు ముక్కను పెట్టండి. ఇలా పెట్టడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం, లక్ష్మీదేవి కటాక్షం మీ కుటుంబంలో ఉన్న వారి అందరికీ లభిస్తుంది. ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కానీ, నరఘోష, దిష్టి సమస్యలు కానీ అస్సలకి ఉండవు.
అప్పటి నుంచే డబ్బు రాబడి ప్రారంభమవుతుంది. ఇలా చేసిన తర్వాత మీరు రాత్రి పడుకునే ముందు పచ్చగా ఉన్న ఒక యాలకను తీసుకోండి. ఆ యాలకను తీసుకొని ఒక పసుపు రంగు వస్త్రంలో కట్టండి. ఒకే ఒక యాలకను తీసుకోవాలి. రాత్రి పడుకునే ముందు చేయవలసిన చిన్న రెమెడీ ఇది. ఆడవారు కానీ మగవారు కానీ చిల్లిగవ్వ కూడా డబ్బులు లేదు అని బాధపడుతూ ఉండేవారు, మాకు ఎటువంటి ఆదాయం రావటం లేదు అని చింతించేవారు, లక్ష్మీదేవి మా ఇంట్లో లేదు, లక్ష్మీదేవి మమ్మల్ని అనుగ్రహించటం లేదు అని బాధపడేవారు, ఇలాంటి వారు అందరూ కూడా ఈ చిన్న రెమెడీ చేయవచ్చు. మీరు ప్రతిరోజు ఇలా చేయటం వల్ల విపరీతమైన ఆదాయం పొందుతారు. మీరు పసుపు రంగు గుడ్డలో ఒక పచ్చటి యాలకను కట్టండి. ఆ యాలక ఎక్కడా కూడా పోయి ఉండకూడదు, తునిగి ఉండకూడదు. ఒక పట్లంలా అంటే దారంతో కట్టిన తర్వాత మీరు దానిని తీసుకొని వెళ్ళి మీ దిండు కింద పెట్టుకుని పడుకోండి. మీ తల భాగాన దిండు కింద పసుపు గుడ్డలో కట్టిన యాలకను తీసుకుని వెళ్ళి మీ సమస్య చెప్పుకొని తల కింద పెట్టుకుని పడుకోండి. మార్నింగ్ లేవగానే మీరు దానిని ఏదో ఒక స్థలంలో ఉంచండి. మీ ఇంట్లో కిచెన్లో కానీ బీరువాలో కానీ ఎక్కడో కూడా దాచండి. ఆ తర్వాత మళ్ళీ రాత్రి పడుకునే ముందు అదే యాలకను పెట్టుకొని పడుకోండి. ఇలా మీరు కొన్ని రోజుల పాటు చేయడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది, విపరీతంగా ఆదాయం పెరుగుతుంది. మీ ఇంటికి వెతుక్కుంటూ లక్ష్మీదేవి వస్తుంది. ఆదాయం కూడా మీరు చూడనంతగా వస్తుంది అనే చెప్పవచ్చు. ఈరోజు రాత్రి నుంచే ఈ చిన్న పరిహారం చేయండి. బయటకు వెళ్ళి కొనవలసిన అవసరం లేదు, దీనికి డబ్బు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. ఇంట్లో వంటింట్లో ఉండే వస్తువు యాలకతోనే ఈ చిన్న పరిహారం చేయడం వల్ల విపరీతంగా ధనాకర్షణ పెరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతుంది. ఎటువంటి నెగటివ్ ఎనర్జీ ఉండదు, అంతా పాజిటివ్ వైబ్సే కనిపిస్తాయి. మీ ఇంట్లో ఉన్నవారు ఆడవారు మగవారు ఎవరైనా ఈ చిన్న రెమెడీ చేయవచ్చు. చాలా సింపుల్ పద్ధతి, రిజల్ట్స్ పెద్ద మొత్తంలో కనిపిస్తాయి. ఇది ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.